జై భారత్. AAZAD DEFENCE ACADEMY GAJWEL. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. మనం యూత్ ఎవరైతే ఆర్మీలోకి రావాలని కష్టపడి ఆర్మీ ఉద్యోగం సాధిస్తారో, ఏ దేశాన్ని మన శత్రు దేశాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆర్మీలో లేదా నేవీ ఎయిర్ ఫోర్స్లో చేరాలనుకుంటారో, అలా చేరిన వారికి ఈరోజు ఒక ఎవరికి దక్కని ఒక గొప్ప అవకాశం వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మన శత్రు దేశం పైన మన దేశం తరపున నిలబడి కొట్లాడే అవకాశం రావడం అనేది చాలా గొప్ప విషయము. జీవితం అనేది ఒకేసారి వస్తుంది. ఆ వచ్చిన ఒక జీవితంలో తన మాతృదేశం గురించి కొట్లాడే అవకాశం దొరకడం అనేది ఒక ఎత్తు అయితే, ఆ కొట్లాటలో ఇంకా వీరమరణం పొందడం అనేది అది చాలా అదృష్టంతో కూడుకున్న పని. ఏది ఏమైనా సరే ఈరోజు పాకిస్తాన్తో జరుగుతున్న మన యుద్ధంలో ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే 1947, 1965, 1971, 1999లో ఇప్పటి వరకు 4 సార్లు మనం పాకిస్తాన్ను ఓడించిన ఘనత మన భారతదేశానికి ఉంది. ఈసారి కూడా అంతకు రెట్టింపు స్థాయిలో పాకిస్తాన్ ఓడిపోవడానికి వాళ్ళు సిద్ధమైనట్టే. ఎందుకంటే మన భారతదేశం యొక్క వీరుల యొక్క ఘన చరిత్ర అలా ఉంటుంది కాబట్టి మన భారతదేశం లోపల మనం ఎన్ని కులాలు, వర్గాలు, మతాలుగా విడిపోయినప్పటికీ శత్రుదేశం వచ్చే విషయం వచ్చేసరికి మనమంతా ఒక్కటిగా ప్రదర్శన చేస్తాం. కాబట్టి మనం ఒకే తల్లి అనగా భారత్ మాత పిల్లలమనే ఒకే ఒక కాన్సెప్ట్తో పోతాం కాబట్టి ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. మా గజ్వేల్ ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున 18 సంవత్సరాలు ఈ దేశానికి ఒక సైనికుడిగా పనిచేసి వచ్చిన నేను 1999లో మాకి కార్గిల్ వార్ జరుగుతున్నప్పుడు 8th క్లాస్లో ఉన్న మేము మమ్మల్ని ఆ రోజు మా గురువులు నాటి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ గారి శవయాత్ర చేసి ఆయన అంటిపెట్టినప్పుడు మేము కూడా ఇన్స్పైర్ అయ్యి ఖచ్చితంగా యుద్ధంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో ఆర్మీలో జాయిన్ అయినప్పటికీ మనం డైరెక్ట్గా పాకిస్తాన్ ఒక రెండు దేశాల మధ్యలో యుద్ధం చేసే అవకాశం మాకు రాకపోయినా వివిధ యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్లో పాల్గొన్న అవకాశం దొరికింది, అదృష్టం మాకు దొరికింది. కానీ ఈరోజు మేము ఆ యుద్ధంలో పాల్గొనే అవకాశం డైరెక్ట్గా దొరకకపోయినా మా ఇన్స్టిట్యూట్ ద్వారా తయారు చేసిన పిల్లలు మనకి ఫార్వర్డ్ పోస్ట్లో అనగా ఎదురెదురుగా కొట్లాడే అవకాశం మా ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున సెలెక్ట్ అయిన అభ్యర్థులకి దొరకడం అనేది మాకు చాలా అదృష్టం. మనకి సెక్యూరిటీ కారణాల చేత వాళ్ళు ఏ ప్రాంతంలో ఏ పోస్ట్లో పనిచేస్తారు అనేది చెప్పడం భావ్యం కాదు. అదేవిధంగా వాళ్ళు పేరు ఊరు చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే ఈ గజ్వేల్ పట్టణంలో ఈ ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున పోయిన పిల్లలు ఈరోజు ఫ్రంట్ లైన్ వార్లో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా మాకు గర్వకారణం. దాంట్లో అందరు భారతీయులు అందరూ కూడా నా సహోదరులు అని మా ఒక సంకల్పం ఉంటుంది. అయినప్పటికీ నా రక్త సంబంధమైనటువంటి మా సిస్టర్కి ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కూడా ఆర్మీలోనే ఉన్నారు. ఒకరు చెప్పినట్టుగానే ఫ్రంట్ లైన్ వార్లో పార్ట్, ఇంకొక అతను వేరే ప్రాంతంలో ఉన్నాడు. బట్ ఇద్దరు ఆర్మీలోనే. ఈ గజ్వేల్ ప్రాంతానికి చెందినటువంటి పిడిచేటి, గిరిపల్లి, నిమ్టూరు, ఎర్రవల్లి, ఇంకా అనేక విలేజ్లలో నుంచి మన ఇన్స్టిట్యూట్ ద్వారా పోయిన వాళ్ళు, స్వయంగా వాళ్ళు మోటివేషన్ అయిపోయిన వాళ్ళు, ఇంకా వేరే ఇన్స్టిట్యూట్లో పోయిన వాళ్ళు, ఎవరెట్లా పోయినా భారతదేశం పాకిస్తాన్కు జరుగుతున్న యుద్ధంలో మన గజ్వేల్ వాసులది మరియు అదేవిధంగా మొత్తం భారతీయ సైనికులది పాత్ర ఉన్నది. మనం డైరెక్ట్గా పోయి యుద్ధంలో పార్టిసిపేట్ చేసే అవకాశం మనకు దొరకకపోయినా, ఎవరైతే యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తున్నారో వారి సైనిక కుటుంబాలకి మన బాధ్యతగా అందరం వారికి బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. వారికి మనోధైర్యాన్ని ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి మనోధైర్యాన్ని ఇస్తూ సరిహద్దులో కొట్లాడుతున్న సైనిక మనోబలాన్ని పెంచి భారతదేశం విజయం సాధించాలని, విజయం సాధిస్తుందని పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. జై హింద్, జై భారత్.